హాయ్ అండి, most welcome to my YouTube channel Kv Collections. So ఈరోజు షార్ట్ వీడియో వచ్చేసి మహేశ్వరి సిల్క్ ఫ్యాబ్రిక్లో కొత్తగా వస్తున్న శారీస్ అండి, ట్రెండింగ్ అవుతున్న శారీస్ అండ్ మనకి న్యూ ప్యాటర్న్లో వస్తున్న శారీస్ అండి. Pure quality Maheshwari silks premium ఉంటుంది. అండ్ మీకు టూ సైడ్స్ వచ్చేసి చక్కగా gold zari border, all over sari అంతా కూడా మనకి మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్లో లోటస్ డిజైన్తో హైలైట్ చేశారు. అండ్ మనకి బార్డర్ కాన్సెప్ట్ వచ్చేసి చక్కగా రోజ్ ఫ్లవర్స్తో హైలైట్ చేశారండి. మంచి క్లాసీ ఫ్యాన్సీ శారీస్. సో ఇలా వస్తుంది శారీ అయితే. అండ్ మీకు బ్లౌజ్ వచ్చేసి ఎలా వస్తుందో చూపిస్తాను. అండ్ పళ్ళు పాటు కూడా చూసుకోవచ్చు, మొత్తం కలంకారీ ప్యాటర్న్ అండి. పళ్ళు అంతా కూడా మనకి ఇలా చక్కగా కలంకారీ ప్యాటర్న్లో వస్తుంది. ఎంత బాగుందంటే అంత బాగుంది madam sari. So too good colour combinations అయితే అవైలబిలిటీ ఉన్నాయి. మీకు క్లియర్గా కలర్స్ అయితే చూపించేస్తాను. అండ్ మీకు బ్లౌజ్ వచ్చేసి super duper colour combination with hands వచ్చేసి బార్డర్ రోజ్ ఫ్లవర్స్ అండి, ఇలా వస్తుంది. సో మీకు మహేశ్వరి సిల్క్స్ బయట ఎంత ప్రైస్ ఉన్నాయో తెలుసు, 1000 అబౌవ్నే ఉన్నాయి మేడం ప్యూర్ క్వాలిటీస్ అయితే. It's a reasonable price in our channel only 950 మాత్రమే ఫ్రీ షిప్పింగ్. ఉన్న కలర్స్ అయితే మీకు చూపించేస్తాను, కావాలన్న సారీ బుక్ చేసుకోండి. And super duper pastel colours, classy colours అండి. మనకు వచ్చేసి మంచి లైట్ కలర్ కాంబినేషన్కి చక్కగా మనకి బార్డర్ కాన్సెప్ట్ వచ్చేసి ఇలా మెరూనిష్ కలర్ ఇచ్చేసారు. అండ్ మనకి ఈ కలర్ కాంబినేషన్లోనే బ్లౌజ్ వస్తుంది. అండ్ వన్ మోర్ అండి, ఆనియన్ పింక్ కలర్ విత్ మనకి వైన్ కలర్ కాంబినేషన్లో బార్డర్. అండ్ యాష్ కలర్కి బ్లాక్ కలర్ అండి, మంచి క్లాసీ కలర్స్. సో కావాలన్న సారీ పిక్ చేసుకుని వాట్సాప్ నెంబర్కి పిన్ చేయండి. ఇలాంటి ultimate collections with reasonable prices లో కావాలంటే ఏం చేయాలో తెలుసు కదా. Please do like, share and subscribe. Thank you.